అందరికీ నమస్కారం. నేను మీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ మాట్లాడుతున్నా. రెండు వేల పంతొమ్మిదిలో నాకు అఖండ విజయాన్ని చేకూర్చి ఈ ఐదు సంవత్సరాలు కూడా మీ అందరికీ కూడా నిష్పక్షపాతంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించడమే కాకుండా మీ సహాయ సహకారాలతో భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశాన్ని కల్పించారు. రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖున ఉదయం పదకొండు గంటలకి నామినేషన్ వేస్తున్నా. మీరందరూ కూడా తప్పనిసరిగా నన్ను మళ్ళీ మరొక్కసారి ఆశీర్వదిస్తారని చెప్పి, మీ అందరికీ సేవ చేసుకునే అవకాశం కల్పిస్తారని చెప్పి, ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం మీ ఆశీస్సులు అందిస్తారని చెప్పి మీ ఎంతో ఆశతో మిమ్మల్ని అందరినీ కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి అవకాశం కల్పించి రాష్ట్ర అభివృద్ధికి, పేదల సంక్షేమానికి మరొకసారి మీరు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి మాకు అవకాశం కల్పిస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.